హలో అందరికీ, welcome back to our channel. ఇది వచ్చేసి మేము ఊరు నుండి వచ్చిన తర్వాత ఇల్లు అయితే దుమ్ము పట్టిపోయింది. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఇరవై రోజులు లేం కదా, బయటంతా కసు ఊడ్చేసుకొని బయటంతా వాటర్ పోసేసుకొని ఊడ్చేసుకొని మాప్ పెట్టే లోపల చాలా పెద్ద ప్రాసెస్ అయితే అయిపోయింది. నేను ఇల్లు ఊరు నుండి వచ్చిన తర్వాత ఇల్లుని ఎలా క్లీన్ చేసుకుని అయితే చూపించేసానండి. చాలా చాలా బాగుంటుంది వ్లాగ్. ఇంకా నైట్ మొత్తం జర్నీ చేసి అయినా వచ్చి ఇంట్లో పనులు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా, అయినా చేసుకోవాలి తప్పదు, ఎప్పుడైనా చేసేసుకోవాలి కదా. ఇక్కడ నేను చేసేస్తాంటే మా పాప వచ్చి అడ్డం అడ్డం పెట్టింది. నేను అంతా అయితే ఊడ్చేసాను. మా అవ్వ అయితే సామాన్లన్నీ తోమేసిందండి, వాడుకోవడానికి కావాలి కదా. సో సామాన్లన్నీ తోమేసి ఇప్పుడు మేము ఊరుని తెచ్చుకున్న కాయగూరలు అండి. ఇంక ట్వంటీ డేస్ ఊర్లో లేం కాబట్టి ఇవి మనకు దొరకవు కదా, ఇక్కడ వెళ్ళి తెచ్చుకోవాలన్నా అవ్వదు కాబట్టి ఇప్పుడు కావాల్సినట్టు తెచ్చుకున్నాం. వెంటనే అవన్నీ తీసేసింది బ్యాగ్లో నుంచి. ఇవి పైన అవన్నీ కడిగేస్తున్నాను, ఇంకా కింద ఉన్నాయి. ఇంక అంతవరకు పిల్లలు ఉండరు అండ్ ఇంట్లో వాళ్ళు కూడా ఉండరు కాబట్టి టిఫిన్ చేసుకుందామని చెప్పేసి టిఫిన్కి అయితే రెడీ చేయాలి. ఇక్కడ చూసారా ఫ్రిడ్జ్ లేదని, మేము లేనిదానికి చాలా ఇదే పట్టేసింది. సో ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఫ్రిడ్జ్ మొత్తం అన్నీ తీసేసాము. కూరగాయలు లేవు లేవులే అయినా కూడా అంత ఇది పిల్లలు జ్యూస్ చల్లారండి. సో అది అట్లనే ఉండిపోయింది. మేము పోయేటప్పుడు హడావిడిలో చూడలేదు. ఇప్పుడు వచ్చి మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అన్ని పనులు ఒక్కొక్కటి చకచకా చేసుకుంటూ ఉన్నా. ఇక్కడ మా అవ్వ ఇంకా పూరీ చేసుకుందామని చెప్పేసి పూరీ కోసం దాంట్లో పల్లికి కావాలి కాబట్టి ఆనియన్స్ అయితే కట్ చేస్తుంది. అంతలోపు నేను ఇక్కడ ఫ్రిడ్జ్ని అయితే మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేసి అన్నీ తెచ్చుకున్న ఊరు నుండి తెచ్చుకునేటివన్నీ పెట్టేసుకుంటున్నాను. అప్పటికప్పుడు అయితే ఇప్పుడు పోయి తెచ్చుకోలేం కదా అని చెప్పేసి అన్నీ తెచ్చేసుకున్నామండి మేము ఊరు నుంచే. ఇక్కడ చూసారా మా హద్విత అందరికీ హాయ్ అయితే చెప్పేస్తుంది. ఈ మా పాపలు తిరుగుతున్నారు. మా హనీ ఇంక ఇప్పుడే కదా వచ్చింది, ఇంక టిఫిన్ చేసి పడుకుంటారు, నైట్ జర్నీ లేదని చెప్పేసి ఇంకా స్కూల్కి పంపించలేదండి. ఇంకా అక్కడ బొమ్మలు అయితే చూసుకుంటా కూర్చోయింది. ఫ్రిడ్జ్ లోపల ఒకటి క్లీన్ చేసి ఏం బాగుంటుంది, బయట కూడా క్లీన్ చేయాలి కాబట్టి స్ప్రే వేసేసి క్లాత్ పెట్టేసి తుడిచేసాను. ఇంకా ఇట్లా నీట్గా తుడిచేసుకుంటే ఊరు నుండి వచ్చిన తర్వాత బాగుంటుందండి చూడడానికి కూడా. ఇంకా ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసి ఇచ్చింది మా అవ్వ. నేనైతే కర్రీకి అయితే ప్రిపేర్ చేసేస్తున్నా. ఇంకా కష్టం ఊడ్చాలి, అయినా ఇప్పుడు టైం ఎయిట్ అయితే అయ్యింది. ఇంకా అందరు కాఫీలు అయితే తాగేసాము. ఆనాటికి మటుకు వీడియో తీసానండి, ప్రతిదీ అయితే క్లి క్లిప్ అయితే తీయలేదు, ఎందుకంటే ఇంకా జర్నీ చేసి వచ్చాను, ఇంకా పడుకోవాలనిపిస్తుంది. బట్ ఇంకా టిఫిన్లు చేయాలి కాబట్టి ఇది చేస్తున్నాను. బట్ మా పిల్లలు అయితే తినలేదండి. మా హద్వితాకి కొంచెం నైట్ ఫీవర్గానే ఉండింది. సో అందుకోసమే ఆ పిల్ల కోసం ఇడ్లీ తెప్పించుకున్నాము. ఇక్కడ కింద అవన్నీ తోమలేని చెప్పారు, ఇక్కడ అవ్వ అయితే తోముతుంది. ఇంక మా మా హనీ కూడా దోశ అయితే తెచ్చుకుందండి. సర్లే ఇంకా మేము మనం చేసుకుని తిందాంలే పూరి అని చెప్పేసి ఇది చేసేసాను. అక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మొత్తం మళ్ళీ ఊడ్చేసుకుందాం అని చెప్పేసి వంటింట్లో మొత్తం అంతా ఊడ్చుకొని వచ్చేసాను. చూసాను ఎంత కసువు వచ్చేసిందో ఫ్రిడ్జ్లోది మొత్తం అండి. ఇంకంతా కొంచెం కొంచెం అందినాటికంటే దు గూడలన్నీ దుమ్ము అయితే కొట్టేశాను. ఇక్కడ అంతా నీట్గా అయితే అంతా అయితే చేసుకుంటున్నాను. మా హనీని మా హద్విత ఇద్దరు మా తాతండ పోయి దోశ ఇడ్లీ తెచ్చుకేసుకున్నారు వాళ్ళు. ఇంకా పసుపు అయితే ఉడిచేసాను. మా హద్విత దారిలోనే పడుకోయిందంట, బెడ్షీట్ వేసి పడబెట్టింది. ఇక్కడ ఊర్లో నుండి తెచ్చుకున్నామండి. ఇవన్నీ ఏమేమి తెచ్చుకున్నామో చూపించేశారండి. కారం అయితే తెచ్చేసుకున్నాము. మా అమ్మ కారం మిరపకాయలు తీసి మొన్న ఎంత ఎండాకాలం వెళ్ళింది కదా, బాగా ఆరబెట్టింది అనమాట. ఆరబెట్టేసి గిన్నెకి అయితే పట్టించింది, అదే తెచ్చుకున్నామండి. మేము ఎప్పుడు హోమ్ మేడ్ కారమే వాడతామన్నమాట, చాలా బాగుంటుంది. ఇక్కడ రెడీమేడ్ కారం అయితే నచ్చనే నచ్చదు మాకు. సో అందుకోసం హోమ్ మేడ్ కారము. ఇంకా బట్టలన్నీ తీసేస్తుంది. దాంతోపాటు బెల్లము, ఉప్మా రవ్వ ప్యాకెట్ అండి. ఇక్కడ దొరకనే దొరకవు. అది దొడ్డు ఉప్మా అంటారు, లావుగా అది దొరుకుతుంది. దాంతోపాటు బొంబాయి రవ్వ ఉప్మా దొరుకుతుంది. కానీ మేము మేము అక్కడ తినేది దొరకదు కాబట్టి అక్కడ నుండి తెచ్చుకున్నాము బొంబాయి రవ్వ ఉప్మా. ఇంకా మా అవ్వ ఊరు నుండి శనగపిండి కట్టుకొచ్చింది. దాంతోపాటు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొచ్చాము. చక్లీలు చేసుకొచ్చాం కదా, షార్ట్ వీడియో పెట్టాను అది. ఇంకా కొంచెం అతరాస పాకు మా అమ్మ ఎంతో ఇష్టంగా నేను ఊరికి వస్తానని చెప్పి గులాబ్ జామ్ చేసి పంపించింది. అవి కూడా అన్నీ తెచ్చేసుకుంటున్నాము. అన్నీ బ్యాగ్లో పెట్టలేం కదా, అన్నీ సర్దేసుకోవాలని చెప్పేసి అన్నీ తీసేసుకుంటున్నామండి. నేను ఇంకా వచ్చి ఇంటికి వచ్చి రాగానే డ్రెస్ అయితే ఉప్పేసాను. ఉప్పి ఇంకా రెగ్యులర్ డ్రెస్సులు అయితే వేసుకున్నానండి, ఎందుకంటే అంత గలీజ్ అయిపోతుంది కదా. ముఖ్యంగా అండి పులిహోర ప్యాకెట్లు అస్సలు దొరకనే దొరకవు ఇక్కడ. సో అందుకోసం ఒక డజన్ ప్యాకెట్లు తెచ్చుకున్నాము. ఇంకా జొన్నపిండి కూడా తెచ్చుకున్నామండి. దాంతోపాటు శనగపిండి, పప్పులండి. పప్పు మా ఊరు నుండి తెచ్చింది, మేము శనగలు ఇచ్చి తెచ్చుకు తెచ్చుకుంటాం అనమాట. ఇంకా బెల్లం అయితే రెండున్నర కేజీలు తెచ్చుకుంది. ఇక్కడ ఎందుకు బెల్లం పుల్లగా ఉంటుంది, అది ఎందు ఏదో వాసనలకు వస్తూ ఉంటుంది అని అందుకోసం అక్కడ నుండి పట్టుకొచ్చుకున్నాము. ఇంకా ఒట్టి కొబ్బరి తెచ్చేసుకున్నాము, చక్రాలు. దాంతోపాటు చూసారా గులాబ్ జామ్ ఇప్పుడు బయటికి తీసేసింది. అది చాలా భద్రంగా పెట్టుకొచ్చాము. అయినా కూడా పాకం కారిపోయిందండి. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా చూసారా గులాబ్ జాములు ఎంత బాగున్నాయో. పాకం కానాటి కారణ గులాబ్ జామ్ మటుకు చాలా టేస్టీ సూపర్గా వచ్చినాయి. ఎంతో హడావిడిగా చేసింది మా అమ్మ, అయినా కూడా బాగా సూపర్ సూపర్గా వచ్చినాయి అనమాట. ఇవన్నీ ఇంకా చాలా సర్దేసుకున్నాం అనమాట. ఇక్కడ చూసారా మా హనీ అట్లే చెప్తూ చెప్తూ ఉండగా నోట్లోకి అయితే వేసుకేసుకుంటుంది. చాలా ఇష్టం అనమాట మా హనీ. మా హనీ కోసమే ఎక్స్పెషల్ చేసేసింది, మా హనీ కోసం నా కోసము. గులాబ్ జామ్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవి అతరాస పాకండి, ఇవి చేసేసుకోవాలి. మా పిన్ని కొంచెం మా అమ్మ కొంచెం ఇచ్చేసింది మా అవ్వ. ఇంకా కొన్ని చెక్కలు అయితే తెచ్చేసుకుంటున్నాము. అవన్నీ డబ్బాలు తెచ్చి డబ్బాలో వేసి పెట్టేస్తున్నానండి. ఇంకా అట్లే పెట్టుకోలేం కదా, తెచ్చినటివన్నీ బ్యా అన్నీ సర్దేసుకుందామని చెప్పేసి అన్నీ నేను డబ్బాలో వేసి టీవీ చూసుకుంటా ఇది చేసుకుంటున్నాము. మా హద్విత అయితే పడుకోయింది. మా హనీ కొంచెం హెల్ప్ చేస్తుంది అక్కడ పెట్టి రావడానికి. ఇంకా పెద్ద డబ్బా అవ్వదు కదా ఆ పిల్ల చేత. నేనైతే టీవీ చూసుకుంటా అన్నీ సర్దేసుకుంటున్నాను. మా అవ్వ అక్కడ పూరి కోసం ప్రిపేర్ చేస్తుంది, మా మా డాడీకి పెడదామని చెప్పేసి. మా నాన్న మమ్మల్ని వదలడానికి వచ్చాడండి. ఇంకా సర్లే అని చెప్పేసి పూరి అయితే చేసేసింది మా అవ్వ. అవి క్లిప్స్ అయితే తీయలేదు, తీసానండి బట్ అప్పుడైతే తీయలేదనమాట. మా హనీ నాకు తినిపి తినిపి అంటే సర్లేమా ఇవన్నీ పెట్టేసి తినిపిస్తానని చెప్పేసి అన్నీ ఎత్తి పెడుతున్నాను. చూస్తున్నారా, అవి ఉప్మా రవ్వ ప్యాకెట్లు తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది కారం అండి, కారంది కూడా తీసుకుపోయి పెట్టేశాను అనమాట. ఇక్కడ ఇందాక కర్రీ అయితే రెడీ చేశాను అని చెప్పాను కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా అవ్వ కూడా పూరి తెచ్చేసి మా నాన్నకైతే పెట్టేసింది. మా నాన్న ఇంకా మా హనీ కోసం తెచ్చిన హోటల్ చట్నీ కొంచెం వేసుకొని తిన్నాడు. ఇంకా నేనైతే కాఫీ తాగేసానండి పని అంతా అయిపోయే లోపల.
ఇంకంతా కసు ఊడ్చేసాను. ఇంకా పిల్లలకు కూడా తినిపించేసాను దోశ. అవన్నీ క్లిప్స్ ఏం తీయలేదు, ఎక్కడ తీస్తామండి, ఇంక ఓపిక లేదు అక్కడికి. ఇంకా మా అవ్వ కూడా కాఫీ తాగుతుంది. ఇంక ఇద్దరు కూర్చొని కాఫీ అయితే తాగి ఇక్కడ పూరి అయితే చేసేస్తుందండి. పూరి అయితే తిక్కుకో తిక్కుకొని కాలుస్తుంది అనమాట మా అవ్వ. ఇంక అంతలోపు మా హద్విత కూడా లేస్తుంది. చాలా నైట్ నిద్ర లేకపోతే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా, అది కాక నైట్ పిల్లలతో రావడం ఇంకా కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అంటే ఒక్కరోజు నిద్ర లేకపోతే చాలా కష్టంగానే ఉంటుందిలేండి. ఇక్కడ చూసారా మా హద్విత అప్పుడే లేస్తుంది. నిద్ర వస్తుందంటే టిఫిన్ చేసి పడుకుందాంలే కొంతసేపు అని చెప్పింది మా అవ్వ. సర్లే అని చెప్పేసి ఇంకా వేడి వేడి పూరీలోకి పల్లేసుకొని తినేసాము. చాలా చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా ఇంక నేను పడుకున్నానండి. పడుకొని ఇప్పుడే లేచాను అనమాట. ఆల్మోస్ట్ వన్ అయితే అయింది. ఇంకా అందరు డాడీ ఉన్నాడు కాబట్టి ఇంక వంట చేయాలని చెప్పేసి చకచకా పెట్టేశానండి. వన్ హాఫ్ అన్ అవర్లో వంట అయితే అయిపోయిందిలేండి. పప్పు అన్నం అయితే చేసేసాను, ఎర్రపప్పు అన్నము. ఇంక ఇక్కడ చూసారా క్లిప్స్ అయితే తీసుకుంటున్నాను. పప్పు అన్ని ఊరు నుండి తెచ్చిన టమాటా కాయలు అన్నీ ఉంటాయి, అవన్నీ కడిగేసి నీట్గా పప్పుకైతే పెట్టేస్తున్నా అండి. చూసారా కళ్ళు ఎర్రగా అయిపోయినాయి, అప్పుడే నిద్ర లేచా కదా పడుకొని మరి ఏమో అండి. ఒక్కసారి ఒక్క నైట్ నిద్ర లేకపోతే చాలా కష్టంగా అనిపిస్తుంది. అద్విత మళ్ళీ మా హనీ మా నాన్న మా అవ్వ కూడా పడుకున్నారు. ఇంక అందరు పడుకుంటే కాదు అని చెప్పేసి నేను లేచి వంటకైతే పెట్టేసాను అనమాట. ఇక్కడ అన్నం పప్పు అయితే వేడి వేడి పప్పు, దాంతోపాటు ఇంకా పొడి అయితే చేసేసుకొని పెరుగు వేసేసుకొని మధ్యాహ్నం లంచ్ అయితే కానిచ్చేస్తాము అనమాట. ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుందని చెప్పేసి పెట్టేశాను, మీకు చూపించాలని చెప్పి చూపించేస్తున్నాను. ఇక్కడ మా హద్విత చూసారు అప్పుడే లేచి వచ్చేసింది, జుట్లు అయితే కట్టేసాను అనమాట. ఇంకా పిల్ల ఇప్పుడు అన్నం అయితే తినిపించాలండి. క్లిప్స్ అయితే చాలా వరకు తీయలేదు. ఇంకా పప్పు వార్చేసాను, దాంతోపాటు పొడి కూడా వేసి కొన్ని వడియాలు వేసి నాన్నకైతే పెట్టేశానండి. అవన్నీ క్లిప్స్ అయితే ఏం తీయలేదు, బట్ మీకు చెప్తున్నాను జరిగింది మొత్తము. ఇక్కడ ఈవినింగ్ కూడా ఈవినింగ్ ఒకటే సామాన్లు కడిగే క్లిప్ అయితే తీసేసాను. ఇక్కడ వేడి వేడి అన్నం అయితే రెడీ అయిపోయింది, ఇప్పుడే వార్చాను కాబట్టి. ఇక్కడ మా హనీ అయితే హాయ్ చెప్తుంది. ఈవినింగ్ వచ్చేసి సామాన్లు అయితే కడుక్కున్నామండి. ఇక్కడ ఇప్పుడు వెళ్ళి ఫుల్గా పండుకునేసాను. ఆల్మోస్ట్ ఇప్పుడు ఫైవ్ థర్టీ అలా అయిపోతుంది. ఇప్పుడు లేచేసాను, అన్ని సామాన్లు అన్నీ అట్లే పడినాయి. ఇంకా పా పిల్లలు తిన్నారు, అవ్వ కూడా తినేసింది, అందరు తినేసారు. ఇక్కడ ఈవినింగ్ ఇంకా అన్ని సామాన్లన్నీ కడిగేసాను. దాంతోపాటు అంతా కసు ఊడ్చిన తర్వాత ఇక్కడ అంతా టీకి అయితే పెట్టేశానండి. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నైట్ అయితే ఏం వీడియో తీయలేకపోయినా. ఇంకా అదే మధ్యాహ్నం అన్నం ఉంది, వైట్ రైస్ ఒక్కటే చేసేసుకొని ఇంకా కానిచ్చేసాము. ఇప్పుడైతే టీ అయితే టీ ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసేసుకోండి. Thanks for watching. Bye. Please subscribe our channel.